Welcome to R C H Anmol Tech YouTube channel. ఈ వీడియోలో RCH పోర్టల్లో లాగిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్, మెయిన్గా టూ ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది మీకు చెప్పడం జరుగుతుంది. మనకు RCH portal లాగిన్ చేయాలి అంటే ప్రతి యూజర్కి ఒక పాస్వర్డ్ అనేది ఉంటుంది. సో ఆ పాస్వర్డ్ ప్రతి ఆరు నెలలకి అంటే వన్ ఎయిటీ డేస్ దాటంగానే ఎక్స్పైర్ అవుతుంది. దాన్ని కంపల్సరీ ప్రతి ఒక్క ANM మళ్ళీ రీసెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అక్కడ మీకు ముందే అడుగుతుంది, ఒక ట్వంటీ ఎయిట్ డేస్ ముందు నుంచే మీకు ఏదైనా పాస్వర్డ్ ఎక్స్పైర్ అవుతుంది అనే విషయం తెలియజేస్తూ ఉంటుంది. సో అది ఏఎన్ఎంసే ముందే మార్చుకోవచ్చు, ఇరవై ఎనిమిది రోజుల్లోపు ఎప్పుడైనా మార్చుకోవచ్చు. అదే ఇరవై ఎనిమిది రోజులు దాటిన తర్వాత అయితే ఏం చేయాలి అనేది కూడా డీటెయిల్గా చెప్తాం. ఇది కాకుండా ఇంకా కొంతమంది ఏఎన్ఎంస్కి వస్తున్న ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఓటీపీ not received. వాళ్ళకి ఏదైతే మొబైల్ నెంబర్ ఓటీపీ రావడానికి ఇచ్చున్నారో దానికి ఓటీపీ రావట్లేదు. సో దానికి ఏం చేయాలి అంటే తప్పనిసరిగా వాళ్ళ మొబైల్ నెంబర్ మార్చుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఎలా మార్చుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చివరి దాకా చూస్తే మీకు తెలుస్తుంది. ఇక్కడ మనకి లాగిన్ పాస్వర్డ్ ఎక్స్పైరీ అనేది ఇరవై ఎనిమిది రోజుల ముందు నుంచే మీకు మెసేజ్ చూపిస్తుంది. సో ఈ ఇరవై ఎనిమిది రోజుల లోపు ANM ఎప్పుడైనా సరే ఓకే క్లిక్ చేస్తే పాస్వర్డ్ మార్చుకోవడానికి old password, new password, confirm password అనేది అడుగుతుంది. మీరు ఏదైతే పాస్వర్డ్ యూజ్ చేస్తున్నారో ఆ పాస్వర్డ్ ఓల్డ్లో పెట్టి సేమ్ పాస్వర్డ్ కాకుండా వేరే పాస్వర్డ్ని మీరు ఇక్కడ న్యూ పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర ఎంటర్ చేసి సేవ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేసేటప్పుడు మినిమం ఎయిట్ క్యారెక్టర్స్ ఉండాలి, ఏదైనా ఒక అక్షరం క్యాపిటల్ ఉండాలి, అండ్ ఒక లెటర్ ఏదో ఒకటి ఉండాలి, స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, అండ్ నెంబర్ ఉండాలి. ఇవన్నీ ఫుల్ఫిల్ చేస్తూ మినిమం ఎయిట్ డిజిట్స్ వరకు మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. Suppose R C H at the rate one two three four అంటే ఆర్ క్యాపిటల్ పెట్టుకొని C H small at the rate one two three four పెట్టుకుంటే ఎయిట్ క్యారెక్టర్స్ ఫిల్ అయింది, స్పెషల్ క్యారెక్టర్ ఉంది, అప్పర్ కేస్ ఉంది, అండ్ లోయర్ కేస్ ఉంది, నెంబర్ ఉంది. సో ఇట్లా మనం మార్చుకోవాలి. లాస్ట్ డే అంటే మీకు ఎక్స్పైరీ అని వచ్చి ఇరవై ఎనిమిది రోజుల లోపు గనక మీరు మార్చుకోకుండా మీరు అలానే వదిలేస్తే అప్పుడు మీరు పాస్వర్డ్ రీసెట్ చేసుకోవడానికి ఉండదు. కంపల్సరీ జిల్లా నుంచి మాత్రమే మీ యొక్క పాస్వర్డ్ని రీసెట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు మీ జిల్లా వాళ్ళతో మాట్లాడి మీ యొక్క పాస్వర్డ్ని రీసెట్ చేయించుకోండి. ఒకవేళ ఎవరైనా ఏఎన్ఎంస్ ఆల్రెడీ పాస్వర్డ్ మార్చుకున్న తర్వాత మళ్ళీ మీకు ఇన్కరెక్ట్ పాస్వర్డ్ అని వచ్చినట్లయితే తప్పనిసరిగా మీ జిల్లా వాళ్ళతో మాట్లాడి పాస్వర్డ్ రీసెట్ చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు పాస్వర్డ్ మార్చుకునేటప్పుడు మీకు చెప్పిందే ఓల్డ్ పాస్వర్డ్ మీరు ఏదైతే వాడుతున్నారో అది ఎంట్రీ చేస్తారు. న్యూ పాస్వర్డ్ మీ ఇష్టం, ఏదైనా పెట్టుకోవచ్చు. లేదా నేను చెప్పినట్టు శాంపిల్గా R C H at the rate one two three four దీంట్లో ఆర్ క్యాపిటల్ పెట్టుకుంటే మీకు సరిపోతుంది. So new password and confirm password దగ్గర అదే మీరు ఎంట్రీ చేసుకోవచ్చు. సో అదే మీకు ఒకవేళ మీ జిల్లా నుంచి పాస్వర్డ్ని రీసెట్ చేయించుకున్నట్లయితే మీరు పెట్టుకున్న పాస్వర్డ్ పోయి అక్కడ డిఫాల్ట్గా A B C D at the rate A B C D అనేది సెట్ అవుతుంది. అప్పుడు జిల్లా వాళ్ళు మీకు పాస్వర్డ్ రీసెట్ చేశాము అని చెప్పినట్లయితే మీరు మీ యొక్క యూజర్, ఇక్కడ చాలామంది ఏఎన్ఎంస్కున్న డౌట్ ఏంటంటే యూజర్ కూడా చేంజ్ అయిపోతుంది అనుకొని యూజర్ నేమ్ దగ్గరే A B C D at the rate A B C D కొడుతున్నారు. యూజర్ ఒకసారి ఏఎన్ఎంకి ఇస్తే అది ఇంకా మారదు, అది పర్మనెంట్. యూజర్ ఐడి ఎప్పటికీ మారదు, ఓన్లీ పాస్వర్డ్ మాత్రమే మారుతూ ఉంటుంది. సో కాబట్టి మీకు ఏదైతే యూజర్ ఇచ్చారో ఆ యూజర్ యాజ్ యూజువల్గా కొట్టుకొని పాస్వర్డ్ దగ్గర A B C D at the rate A B C D కొడితే మీకు ఫస్ట్ టైం పాస్వర్డ్ చేంజ్ అని వస్తుంది. సో ఓకే క్లిక్ చేసుకొని మళ్ళీ ఓల్డ్ పాస్వర్డ్ దగ్గర A B C D at the rate A B C D, new password దగ్గర మీ ఇష్టం లేదా నేను చెప్పినట్టు పెట్టుకోవచ్చు. సో ఇది మీరు పాస్వర్డ్ రీసెట్ చేసుకోవడానికి. అదే మీకు ఓటీపీ రావట్లేదు అనే సమస్యకైతే కంపల్సరీ మీరు జిల్లా వాళ్ళతో మాట్లాడి మీరు ఏదైతే ఓటీపీ రావడానికి పాస్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చేసుకుంటేనే వస్తాయి, ఎందుకంటే కొన్ని ప్లాన్స్ మెసేజెస్ సరిగా రావట్లేదు. కాబట్టి మీరు మీకు దగ్గర ఉన్న వేరే మొబైల్ నెంబర్తో మీరు తప్పనిసరిగా చేంజ్ చేసుకుంటే వస్తుంది. సో ఇది లైవ్లో ఎలా చేయాలి ఏంటి అనేది అండ్ పాస్వర్డ్ రీసెట్ ఎట్లా చేయించుకోవాలి అనేది చూద్దాం.
ఇప్పుడు చూపించేది ఓన్లీ జిల్లా వాళ్ళకు మాత్రమే ఓపెన్ అయ్యి పాస్వర్డ్ రీసెట్ చేయడానికి ఆప్షన్. సో ఇది జిల్లా వాళ్ళు తెలుసుకొని మీ జిల్లాలో ఎవరైతే ఏఎన్ఎంస్కి ప్రాబ్లం ఉందో వాళ్ళందరికీ పాస్వర్డ్ ఈ విధంగా రీసెట్ చేయండి. అండ్ ఏఎన్ఎంస్ మీ జిల్లా వాళ్ళని అడిగి ఈ విధంగా పాస్వర్డ్ మార్పించుకోండి. ఇక్కడ మనకి RCH పోర్టల్లోకి వెళ్ళంగానే చివర కామన్ మాస్టర్ అని కనబడుతుంది. కామన్ మాస్టర్ క్లిక్ చేయండి. సో కామన్ మాస్టర్ క్లిక్ చేస్తే మీకు యూజర్ ఐడి పాస్వర్డ్స్ అడుగుతాయి. సో మీ యూజర్ ఐడి ఏదైతే ఉందో ఆ యూజర్ ఐడి ఎంట్రీ చేసుకొని పాస్వర్డ్ ఎంట్రీ చేసుకొని క్యాప్చా కోడ్ ఎంట్రీ చేసి మీకు OTP అనేది వెళ్తుంది. సో ఆ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. జిల్లా లాగిన్లో లాగిన్ అవ్వంగానే ఇట్లా కనిపిస్తుంది. దీంట్లో ప్రొఫైల్ మాస్టర్ క్లిక్ చేయండి. దీంట్లో క్రియేట్ యూజర్ అని ఉంటుంది. అది క్లిక్ చేసుకొని ఇక్కడ క్రియేట్ యూజర్ అనేది టిక్ చేసుకోండి. చేసుకుంటే ఇక్కడ కింద యూజర్ టైప్ అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేసుకుంటే సబ్ ఫెసిలిటీ అంటే ఏఎన్ఎంస్కి సంబంధించిన పాస్వర్డ్స్ మారుస్తున్నారు కాబట్టి health సబ్ ఫెసిలిటీ సెలెక్ట్ చేసుకోండి. చేసుకొని ఏ క్లస్టర్ అయితే ఆ క్లస్టర్ సెలెక్ట్ చేసుకోండి. దాంట్లో ఏ మండలం అండ్ మీకు ఏ సచివాలయానికి సంబంధించింది అయితే ఆ సచివాలయం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ క్లిక్ చేసుకుంటే ఆ మండలం ఆ పిహెచ్సికి సంబంధించిన యూజర్స్ అన్నీ ఇక్కడ కనబడతాయి. సో దీంట్లో మీరు ఏ ఏఎన్ఎంకి సంబంధించిన పాస్వర్డ్ రీసెట్ చేసుకోవాలి అనుకుంటున్నారు అనేది చూసుకోండి. చూసుకొని ఇక్కడ చివర్లో సెలెక్ట్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఈ సెలెక్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే ఈ డీటెయిల్స్ మీకు ఇక్కడ పైన ఓపెన్ అవుతాయి. సో మొబైల్ నెంబర్కి OTP రాని వాళ్ళకేమో ఇక్కడ మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేసుకొని మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకొని సేవ్ నొక్కాలి. అలా కాకుండా ఓన్లీ పాస్వర్డ్ మాత్రమే మార్చాలి అనుకుంటే జస్ట్ రీసెట్ పాస్వర్డ్ అనేది క్లిక్ చేసుకోవాలి. అదే పిహెచ్సి అయితే మీరు ఇక్కడ ప్రతిదీ చేసిన ప్రతిసారి క్లియర్ అనేది నొక్కాలి, అండ్ లేకపోతే మీకు మిగతాయి చూపించవు. సో క్లియర్ నొక్కిన తర్వాత మీకు అదే పిహెచ్సికి అయితే పిహెచ్సి సెలెక్ట్ చేసుకొని మీ క్లస్టర్ అండ్ ఏ మండలం తీసుకొని సెర్చ్ నొక్కితే మీకు ఇక్కడ పిహెచ్సిస్ కనపడతాయి. సో మీకు ఏ పిహెచ్సికి సంబంధించిన యూజర్ మార్చాలనుకుంటున్నారో ఆ యూజర్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి.
ఇక్కడ సెలెక్ట్ నొక్కంగానే డీటెయిల్స్ మీకు పైన ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఉన్న మొబైల్ నెంబర్ మార్చుకోవచ్చు. అండ్ ఇక్కడ మొబైల్ నెంబర్ మార్చి సేవ్ అన్నారనుకోండి, మీకు సేవ్ యూజర్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. అదే పాస్వర్డ్ మార్చాలంటే రీసెట్ పాస్వర్డ్ అనేది క్లిక్ చేస్తే మీకు పాస్వర్డ్ రీసెట్ సక్సెస్ఫుల్లీ అని కనబడుతుంది. సో జస్ట్ సింపుల్ ఇది చేయాలి. ఇట్లా చేయించుకున్న తర్వాత ఏఎన్ఎంస్ పాస్వర్డ్ని ఎలా మార్చుకోవాలి అనేది కూడా చూద్దాం. ఇక్కడ ANM పాస్వర్డ్ మార్చుకోవడానికి అంటే ఏదైతే జిల్లా నుంచి పాస్వర్డ్ రీసెట్ చేసిన తర్వాత ఏఎన్ఎంస్ మామూలుగా వాళ్ళ లాగిన్కి వెళ్ళి ఇక్కడ యూజర్ నేమ్, మీ యూజర్ నేమ్ కొట్టి యూజర్ నేమ్ కొట్టిన తర్వాత ఇక్కడ మీరు password A B C D at the rate A B C D, ఎందుకంటే మీకు జిల్లా వాళ్ళు రీసెట్ చేశారు కాబట్టి డిఫాల్ట్గా అది మాత్రమే ఉంటుంది. జనరేట్ ఓటీపీ నొక్కంగానే మీకు ఇక్కడ అడుగుతుంది change the password for first time login అని కనబడుతుంది. ఓకే క్లిక్ చేయండి. చేస్తే మీకు ఇట్లా ఆప్షన్స్ వస్తాయి. Old Password, ఇక్కడ చాలామంది ఏఎన్ఎంస్ వాళ్ళు పాతది పెట్టుకుంది అనుకుంటారు, కాదు, జిల్లా నుంచి రీసెట్ చేసింది A B C D at the rate A B C D. So ఇక్కడ సో మీరు ఇక్కడ పాస్వర్డ్, న్యూ పాస్వర్డ్ మీకు ఇందాకే చెప్పాను, ఎయిట్ క్యారెక్టర్స్ ఉండాలి. ఫస్ట్ ఏదో ఒక క్యారెక్టర్ అప్పర్ కేస్ ఉండాలి, మిగతా స్మాల్ ఉండొచ్చు, స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, కంపల్సరీ నెంబర్ ఒకటి ఉండాలి. సో నేను R R capital C H at the rate one two three four. So మీకు ఈజీగా ఉంటుంది. రెండు చోట్ల న్యూ పాస్వర్డ్ దగ్గర అండ్ కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర మీరు ఏదైతే పెట్టాలనుకుంటున్నారో పాస్వర్డ్ అది ఎంట్రీ చేసుకొని ఓకే క్లిక్ చేస్తే మీకు ఓటీపీ వెళ్ళిపోతుంది. సో ఒకవేళ మొబైల్ నెంబర్ మార్చుకున్నా కూడా మీరు మార్చుకున్న మొబైల్ నెంబర్కి ఇక్కడ ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ ఓటీపీ చాలామంది ఎంత టైంలో వస్తుంది అని అనుకుంటారు. ఇక్కడ మనకి మినిమం సెవెంటీ ఫైవ్ సెకండ్స్ నుంచి సిక్స్టీ టూ సెకండ్స్ లోపే రన్ అయ్యే లోపే మీకు ఓటీపీ వచ్చేస్తుంది. సో ఒకవేళ రాకపోతే రీసెండ్ ఓటీపీ నొక్కి మళ్ళీ మీరు తీసుకోవచ్చు. So O T P password change successfully అని వస్తుంది. మీరు ఎప్పుడైతే ఓటీపీ వచ్చి ఎంట్రీ చేశారో పాస్వర్డ్ చేంజ్ సక్సెస్ఫుల్లీ ఓకే చేయగానే బయటకు వచ్చేస్తుంది, మీకు లోపలికి లాగిన్ అవ్వదు. ఇప్పుడు మీరు లాగిన్ చేయాలనుకుంటే మళ్ళీ డేటా ఎంట్రీకి వెళ్ళిపోయి మీరు ఏదైతే పాస్వర్డ్ ఎంట్రీ చేశారో ఆ పాస్వర్డ్తో మీరు ఎంట్రీ చేసుకోవచ్చు. మార్చిన పాస్వర్డ్ అనేది ఇప్పుడు మీకు పనిచేస్తుంది. ఇది మీరు పాస్వర్డ్ రీసెట్ చేయించుకునే విధానం అండ్ పాస్వర్డ్ని మీరు రీసెట్ చేసుకునే విధానం. సో ఇది ఇలాంటి RCH సంబంధించిన చాలా వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.